Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ బొబ్బర గారెలు. బొబ్బర్లతో గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో మనం చికెన్ వండుకున్నప్పుడు కూడా ఇవి చేసుకొని చికెన్లో నంజుకొని తింటే ఉంటుందండి, ఆహా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బొబ్బర్ల గారెల కోసం నేను బొబ్బర్లు తీసుకొని వీటిని ఒక కప్పు తీసుకొని 2-3 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక 4 to 5 hours నానబెట్టుకోవాలి. 4-5 అవర్స్ తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ బొబ్బర్లను మిక్సీకి సరిపడా వేసుకోవాలి. ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని చుంచి వేసుకొని ఇలా కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు అనేది మనకి అక్కడక్కడ తగులుతూ ఉండాలి, అప్పుడే ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన బొబ్బర్లను కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులో నేను వెల్లుల్లి రెబ్బలు ఒక 10, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. మీరు కావాలంటే ఫస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ పచ్చిమిర్చితో వేయడం వల్ల ఈ వెల్లుల్లి రెబ్బలు అలానే ఉండిపోతాయని నేను సెకండ్ రౌండ్లో ఇవి వేసుకున్నాను. ఫస్ట్ రౌండ్లో వచ్చేసి పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు ఎలా కావాలంటే అలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత ఇందులో పచ్చి ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోనే కరివేపాకు, ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. కారం అనేది మీరు చూసి వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి. మీరు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినేటప్పుడు కారం తగులుతుందని నేను గ్రైండ్ చేసే వేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనం ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి బొబ్బర గారెలు. కాబట్టి నేను ఆనియన్స్ ఎక్కువగానే వేసుకున్నాను. ఆ ఆనియన్స్ ముక్కలు తగిలేటప్పుడు సూపర్ టేస్టీగా ఉంటాయి బొబ్బర గారెలు. ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పైన కవర్ పెట్టుకొని కవర్కి కొంచెం కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా పూరి సైజ్ అంతా ముద్దని తీసుకొని ఇలా మనం గారెల్లాగా ఒత్తుకోవాలి. మీరు పల్చగా కావాలంటే పల్చగా ఒత్తుకోండి, లేదంటే కొంచెం మందంగా కూడా ఒత్తుకోవచ్చు. కానీ పల్చగా ఒత్తుకుంటేనే మనకి ఇవి మంచిగా క్రిస్పీగా ఉంటాయి. మీకు గనక మెత్తగా కావాలంటే మందంగానే ఒత్తుకోండి.
ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. నేను రెండు రకాలుగా చూపిస్తాను చూడండి. మీరు డైరెక్ట్గా ఒత్తుకోవాలనుకుంటే ఇలా హ్యాండ్ పైన నేను చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. లేదంటే కవర్కి వాటర్ అప్లై చేసుకుంటూ ఒక్కొక్క గారెను చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీరు గారెలు వేసుకునేటప్పుడు మనకి ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండాలి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టి ఒక్కొక్కటి వేసుకోండి. అప్పుడు అన్నీ చక్కగా ఒకటేసారి ఫ్రై అవుతాయి. ఎందుకంటే మనం ఒక్కరమే చేస్తాం కాబట్టి ఇవి ఒక్కొక్కటి ఒత్తుకుంటూ వేసుకోవాలి. కాబట్టి గ్యాస్ సిమ్లో పెట్టుకొని అన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ ఫుల్ పెట్టి వీటిని టూ సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని చూడండి, మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం పొట్టుతోటే తీసుకున్నాం కాబట్టి ఇవి మనకి టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన గారెలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ సిమ్లో పెట్టి ఇలా హ్యాండ్ పైన ఇలా నేను చూపించిన విధంగా ప్రెస్ చేసుకోండి. ఇలా అలవాటు లేకపోతే అలా కవర్ పైన కూడా చేసి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని ఇదే విధంగా మంచిగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా పొట్టుతో చేసుకుంటేనే సూపర్ టేస్టీగా ఉంటాయండి బొబ్బరి గారెలు. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో చికెన్ వండుకున్నప్పుడు వీటిని చేసుకొని చికెన్ సూపులో నంజుకొని తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది కదా, ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.